Hi friends, మీరు చూస్తున్నారు Splendor Plus 2021 model BS6. ఈరోజైతే మీ ముందుకు సేల్స్కి తీసుకొచ్చాను. మరెందుకు ఆలస్యం, వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో చూసేవాళ్ళు ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియో పూర్తిగా చూస్తారో ఆ వెహికల్ డీటెయిల్స్ కావచ్చు మరియు వెహికల్ క్వాలిటీ చూడొచ్చు. అందుకని వీడియో పూర్తి చూసి తర్వాత టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మరెందుకు ఆలస్యం, వివరాల్లోకి వెళ్దాం. friends, ఇది 2021 model, 11th month manufacturing date and registration date. Invoice owner, single hand అండి. ఇది ఫినాన్స్లో తీసుకున్నారు, ఫినాన్స్ క్లోజ్ అయిపోయింది, ఎన్ఓసి కూడా వచ్చింది. ఇది నేమ్ ట్రాన్స్ఫర్ అవైలబిలిటీ ఉంటుంది. మనం ఎప్పుడు అడిగితే అప్పుడు ఓనర్ తంబేసేదానికి సిద్ధంగా ఉంటారు. Local person, single drive, rough use లేదు. వెహికల్ నీట్ అండ్ నీట్ కండిషన్తో మెయింటైన్ చేశారు. మరి ఎక్కడ కానీ డెంట్స్ లేవు, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేవు. Neat and neat condition, service to service, showroom service, excellent condition ఉంది. ఇది యూస్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగా యూస్ చేశారు. ఎందుకు అంటే కంపెనీలో వచ్చిన టైర్లు కాక సెకండ్ టైర్ వెహికల్లో ఉన్నాయి. అంటే ఒక వెహికల్ 30,000 కిలోమీటర్ తిరిగితే టైర్స్ చేంజ్ చేయాలి. సో ఇది 30 అబోవే యూస్ చేశారు. అయినా కూడా వెహికల్ క్వాలిటీలో ఎక్కడ కానీ మైనస్ లేవు, చాలా బాగా మెయింటైన్ చేశారు. ఎందుకు చెప్తున్నానంటే ఒక ట్యాంక్ పైన స్టిక్కర్ వేసి ఉంటారు షోరూంలో వాళ్ళు, బార్కోడ్. ఆ బార్కోడ్ మనం స్కాన్ చేస్తే వెహికల్ డీటెయిల్స్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ వస్తాయి. సో ఆ స్టిక్కర్ కూడా ఎక్కడ కానీ చిరగలేదు, అంత నీట్గా ఉంది. అందుకని ఇంకా మరి ప్రైజ్ విషయానికి వస్తే 65,000 కోట్ చేస్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సబ్స్క్రైబర్స్కి ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఈ వెహికల్ నచ్చినట్లయితే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. చూడండి, 35,000 కిలోమీటర్స్ యూస్ చేశారు. మరి టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ చూడాలనుకుంటే నా లొకేషన్కి రండి. లొకేషన్ పలమనేరు, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. లొకేషన్లో వచ్చి 1 or 2 times test drive చేయండి. వెహికల్ నచ్చితే తీసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.